హాయ్ అండి, welcome back to my channel Riya Mahi vlogs. ఇవాళ మనం పిల్లలకి ఇంట్లో అందరికీ బాగా నచ్చే ఒక టేస్టీ స్నాక్ రెసిపీ అయితే చెప్తున్నా అండి. అది ఆలు బాల్స్ అండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న పదార్థాలతో చేసుకోవచ్చండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దామండి. ఆలూని అయితే ఫస్ట్ బాయిల్ చేసేసుకున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని స్పూన్తో అయితే స్మాష్ చేసుకోవాలండి. మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇదిగోని చూడండి, ఇలాగైతే అవ్వాలి. ఇప్పుడు దీంట్లో ఒక హండ్రెడ్ గ్రామ్స్ కార్న్ఫ్లోర్ అయితే వేయాలి. హాఫ్ కేజీ బంగాళదుంపలకి వంద గ్రాముల కార్న్ఫ్లోర్, తగినంత ఉప్పు, మీ రుచికి తగినంత కారం వేసుకొని కలుపుకోవాలండి. ఇక్కడ స్పూన్తో కలపటం అవ్వట్లేదని నేను ఇంకా చేతితో అయితే కలిపేస్తున్నానండి. ఇదిగోండి చూడండి, మధ్యలో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం కలిపేసుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్గా అయితే చేసుకోవాలండి. ఇలాగైతే చేసుకోవాలి బాల్స్ లాగా. చూడండి, ఇలానే అన్నీ చేసేసుకోవాలండి. నేను అన్నీ చేసేసుకుంటాను. ఇదిగోండి, మన బాల్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే కొంచెం హీట్ అవ్వాలన్నమాట. ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మన బాల్స్ని అయితే ఆయిల్లో వేసేసుకుందాము. ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, లేకపోతే బాల్స్ పగిలిపోతాయి. ఇదిగోండి చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకైతే మనం వేయించుకోవాలండి. నిదానంగా తిప్పాలి, లేకపోతే బాల్స్ విరిగిపోయే అవకాశం ఉంటుంది. ఇదిగోండి చూడండి, మనకైతే రెడీ అయిపోయినాయండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసినాయి. ఇప్పుడు నేనైతే ప్లేట్లోకి తీసుకుంటున్నాను. అన్నీ అలానే వేయించేసుకుంటానండి. ఇలా చేస్తే బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉన్న ఆలూ బాల్స్ అయితే రెడీ అవుతాయండి. పిల్లలకి టిఫిన్ బాక్స్లో కూడా ఇష్టంగా తింటారు. సాయంత్రం స్నాక్గా కూడా పర్ఫెక్ట్. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thanks for.